హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి నా birthday సెలబ్రేషన్స్ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విధంగా అయితే సెలబ్రేషన్స్ జరుగుతాయని చెప్పనని. ఈరోజు అయితే ఫుల్ బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ బయటే చేద్దాము అని చెప్పనని వదిన వాళ్ళు చెప్పారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంటికే తెప్పించుకొని తినేసాము. లంచ్కి అయితే బయటికి వెళ్దాము అని చెప్పని అయితే ఇంకా ఒక్కొక్కళ్ళు రెడీ అవుతున్నారు. ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి. రెడీ అయ్యి ఇంకా బండ్ల మీద వెళ్ళే వాళ్ళేమో బండి మీద వెళ్ళిపోయారు. మేమేమో ఆటోలో అయితే వెళ్తున్నాము. నేను, వదిన, పిల్లలు, అన్నయ్యను, కౌండిన్య, మా వారు, శాంభవి వాళ్ళ ఆయన, వీళ్ళందరూ వచ్చేసి బైకుల మీద వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్తున్నాము అంటే లంచ్కి అబ్సల్యూట్ బార్బీక్యూకి అయితే వెళ్తున్నామండి. రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఏంటంటే unlimited food per head five thirty rupees అట. వెజిటేరియను, మనకు నచ్చిన వెరైటీస్ అన్నీ తినొచ్చు. అలాగే ఒకవేళ ఇంకేమన్నా ఎక్స్ట్రా తినాలనుకున్నా కూడా మనం పే చేసి కూడా తినొచ్చు. కానీ మేమైతే ఫుల్ ఫుడ్ ఎంజాయ్ చేసామండి. అసలు చాలా బాగుంది. మీరు కూడా చూడండి వీడియోని, లైక్ చేసి కామెంట్ చేయండి.
గలీజ్ చేసుకో, కింద మంట పెడతారు. మంట పెట్టేసి అన్ని ఇలా పుల్లలు పెడతారు. సబ్స్క్రైబ్ చేయడం వాళ్ళ మెనూ
ఫస్ట్ అయితే మేము పానీపూరితో స్టార్ట్ చేసామండి. అదేంటో తెలీదు, ఆ పానీపూరి చూడంగానే మనసు అలా లాగేస్తుంది. ఇంకా అక్కడి నుంచి కంటిన్యూగా బార్బిక్యూస్లో వెరైటీస్ అయితే బోల్డ్ అని అండి. అసలు వెజిటేరియన్లో ఇన్ని వెరైటీస్ ఉంటాయా అని అయితే అనిపించింది. పన్నీరు, సోయా, పైనాపిల్, అలాగే potato, sweet potato, water melon, ఇలా బోల్డ్ అన్ని వెరైటీస్ అయితే పెట్టారు. ఆలు, అలాగే ఇదేంటి sweet corn fry, deep fry అండి, కార్న్ ఫ్రై చాలా బాగుంది. నాకైతే అది భలేగా నచ్చేసింది. ఇంకా పన్నీర్ అంటే ఆల్ టైమ్ ఫేవరెట్ అనుకోండి, ఇంకా అది కూడా లాగిచ్చేసాను. పిల్లలు మాత్రం noodles, soup with toasted bread, ఇలా బోల్డ్ వెరైటీస్ అయితే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. తర్వాత అంటే ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు కొంచెం సర్వ్ చేస్తారు మనకి, దాని తర్వాత ఇంకా మనం వెళ్ళి సెల్ఫ్ సర్వీస్ అండి, మనకు నచ్చిన ఐటమ్స్ అన్నీ మనం పెట్టుకొచ్చుకొని తినొచ్చు. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు స్పెషల్ వచ్చేసి మటర్ మలై స్పెషల్ అని చెప్పి అయితే చెప్పారు. అలాగే రోటీస్, ఇంకా బిర్యానీ, నూడిల్స్. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి పెరుగు అన్నము, గోంగూర పప్పు, బూరమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేయించినవి, అన్ని వెరైటీస్ అయితే చాలా బాగా పెట్టారండి. ఇంకా కందిపొడి అని అన్ని రకాల పొళ్ళు, డిషెస్ అయితే ఎన్ని మనం తినాలే కానీ మన పొట్ట పట్టాలే కానీ బోల్డ్ అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇందులో మేమైతే ఇంకా మాకు నచ్చిన ఐటమ్స్ అన్నీ కొద్ది కొద్దిగా టేస్ట్ చేసాము. కానీ బాగా అనిపించిందండి. ఎందుకంటే మనకి మనం ఇంటికి తెప్పించుకున్న ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినా ఈ అమౌంట్లో మనం సెలెక్టెడ్ ఫుడ్గానే తింటాం కదా. కానీ ఇక్కడ మాత్రం అన్లిమిటెడ్గా మనకు కావాల్సిన బోల్డ్ అన్ని varieties per head five thirty rupees అంటే మాకు చాలా బెటర్ అని అయితే అనిపించింది.
చాలా బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలైతే మస్ట్ అండ్ should పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారనిపించింది. ఇంకా చూస్తున్నారు కదా, జీవన్, కృష్ణ, కౌండిని అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేశారు, ఈవెన్ మా వారితో సహా కూడా. తర్వాత ఇది వచ్చేసి లాస్ట్లో కాంప్లిమెంటరీగా birthday మనం బుక్ చేసుకునేటప్పుడే టేబుల్ birthday occasion ఉంది లేదా మ్యారేజ్ డే ఉంది అని చెప్తే దానికి తగ్గట్టుగా కేక్ కూడా ఇస్తారు. ఫైనల్గా కేక్ కటింగ్ కూడా చేసుకోవచ్చండి, అది కూడా కాంప్లిమెంటరీ అన్నమాట. ఇంకా ఈ విధంగా మేమైతే నచ్చిన ఫుడ్ అంతా ఫుల్ ఎంజాయ్ చేసేసాము. నాకైతే బాగా నచ్చింది పెరుగన్నం అండి, ఎంత కమ్మగా ఉందో అసలు. అలాగే సలాడ్స్ కూడా ఉన్నాయి, సూప్స్ ఉన్నాయి, మంచూరియా, వెజిటేరియన్లో ఆల్ వెరైటీస్ అండి. స్పైసెస్ తినే వాళ్ళకి స్పైసెస్, నార్మల్గా లంచ్ చేసే వాళ్ళకి పప్పు, కూర, అన్నము, సాంబారు ఈ విధంగా కూడా ఉన్నాయి. చాలా బాగుందండి ప్లేస్ మాత్రము, చాలా బాగా నచ్చింది కూడా మాకు. వెజిటేరియన్ అంతా ఒక సైడ్ సెక్షన్ ఉంటే నాన్ వెజిటేరియన్ అంతా ఇంకొక సెక్షన్ పెట్టారండి సపరేట్గా. అటు వేరే సెక్షన్, ఇటు వేరే సెక్షన్గా పెట్టారు. ప్లేట్స్ కూడా వెజిటేరియన్ ప్లేట్స్ వేరు, అలాగే నాన్ వెజిటేరియన్ వాళ్ళ ప్లేట్స్ కూడా వేరు ఉన్నాయి. తర్వాత మేము వచ్చేసి ఇవి డ్రింక్స్ కూడా తీసుకున్నాము. నా ఎదురుగుండా బుజ్జి గ్లాస్లో కనిపిస్తున్న ఐస్ క్రీమ్ వచ్చేసి జీవన్ నా కోసము అదే పనిగా వెళ్ళి స్పెషల్గా పట్టుకొచ్చాడండి. అందులో ఏంటంటే అడుగున కేక్ ఉంది, చాక్లెట్ కేక్, దానిపైన వెనీలా ఐస్ క్రీము, దానిపైన మ్యాంగో ప్యూరీ వేసి ఇచ్చారండి. అసలు ఇదేం కాంబినేషన్ రా బాబు అని అనుకున్నాను, కానీ ఫస్ట్ ఒక స్పూన్ తినంగానే ఆ మూడు ఫ్లేవర్స్ కలిపి తింటే మాత్రం సూపర్గా ఉందండి టేస్ట్. అదే అనిపించింది, కరెక్ట్ పర్సన్స్ ఒక డిష్ అనేది తయారు చేస్తే ఆ షెఫ్ అనేది దాని టేస్ట్ అనేది ఇంత బాగుంటుందా అని అనిపించింది. చాలా బాగుందండి టేస్ట్. జీవన్ అయితే నాతో అదే పనిగా తినిపించాడు, సూపర్గా ఉంది నాన్న అని అయితే చెప్పాను నేను. చాలా బాగుంది. బోల్డ్ రకాల కేక్ ఐటమ్స్, అలాగే ఐస్ క్రీమ్స్, చిట్టి చిట్టి గులాబ్ జాములు, పెసరపప్పు హల్వా, ఇవన్నీ కాకుండా అండి ఫ్రూట్స్ కూడా బోల్డ్ రకాల ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టారు. వీటన్నిటితో పాటు ఇంక ఇవన్నీ ఎంజాయ్ చేసేసిన తర్వాత మేము ఫైనల్గా నేను వదిన వెళ్ళి ఐస్ క్రీమ్ కోసం అయితే వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం వెరైటీస్ ఉన్నాయా అని చూస్తే పాన్ ఐస్ క్రీమ్ అట. నాకు నార్మల్గానే పాన్ అంటే ఇష్టము, ఇంకా అయితే ఒకసారి ట్రై చేద్దాం వదిన పాన్ ఐస్ క్రీము అని చెప్పనని నేను వదిన తీసుకున్నాము పాన్ ఐస్ క్రీము. చాలా బాగుంది ఐస్ క్రీము, నా స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో తీసుకున్నామండి. అవి రెండు కాంబినేషన్ సూపర్గా ఉంది.
స్ట్రాబెర్రీ है, స్ట్రాబెర్రీ కంప్లీట్ వెనిలా है.
Strawberry chocolate, strawberry.
పాన్ది కలిపి
అదే అదే తీస్తున్నావు కదా జీవన్ మొత్తం.
టీ మొత్తం అమ్మాయి బౌల్లో వేసేదాకా టీ అక్కడే ఉంది.
అది దాంట్లో చూపించాలి కదా, బోర్డు ఉంది కదా, చూపించాలి.
చూపిద్దు కానీ లాస్ట్లో. ఇప్పుడు
एक कोन आइसक्रीम chocolate.
ఉండండి ఉండండి.
ఫైనల్గా కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయాక ఈ విధంగా ఫొటోస్ అయితే దిగామండి. పానీపూరితో స్టార్ట్ అయిన మా లంచ్ పాన్ ఐస్ క్రీమ్ తోటైతే అయితే ఎండ్ అయ్యింది. ఫైనల్గా ఇంకా ఫొటోస్ అవి దిగేసాము. కాకపోతే ఇక్కడ మాకు బాగా నచ్చింది ఏంటంటే అండి, అమ్మ ప్రేమగా ఏ విధంగా అయితే అన్నం పెడుతుందో స్టార్టింగ్ మేము అక్కడ వెళ్ళి కూర్చున్నప్పటి నుంచి కూడా అక్కడ సర్వ్ చేసే బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, చాలా అభిమానంగా ఫుడ్ అయితే వడ్డించారు. ఫస్ట్ మనకు అదే కదా కావాలనిపిస్తుంది అని అనిపించింది. కాసేపు వాళ్ళు అలా ట్రీట్ చేశాక మనం ఇష్టం వచ్చినట్టుగా మన సెల్ఫ్ సర్వీస్ మనం వెళ్ళి మనకు కావాల్సినవి పెట్టుకొని అయితే తినొచ్చండి. అదైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మా పార్టీ అంతా కంప్లీట్ అవుతూ ఉండగానే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా ఇక్కడ నుంచి వేరే చోటికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా వర్షం కారణంగా రిటర్న్ ఇంటికి అయితే బయలుదేరిపోయాము.
కాదు, ఇక నేను పంటలో నాన్నకి.
ఏం నిద్ర వస్తుంది నాకు మామూలుగా. దుప్పటి ఆ బెడ్ ఇచ్చేస్తే మాట్లాడండి వదినా, మాట్లాడొచ్చు నా వీడియోలో, సైలెంట్గా ఉండక్కల్లా.
నేను ఏందైనా ఏందైనా ನೋಡಿದ್ದೆ ನಾವು ಬಂಡಿ ನಡಿಗೆ.
ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళామండి. ఫుల్ నిద్ర అయితే వస్తుంది, పైగా వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది కదా, మత్తుగా ఉంది. ఇంకా ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్గా ఒక కప్పు టీ అయితే తాగేసి అందరం మేడ మీదకైతే ఎక్కేసాము.
ఏమో, నేను నేను ఎప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు, పెట్టలేదు కూడా అంతలాగా.
వర్షం కూడా తగ్గిపోయింది, వాతావరణం చాలా బాగుంది కదా. కొంచెం ఇలాంటి క్లైమేట్ని కూడా ఎంజాయ్ చేయాలని చెప్పి మేడ ఎక్కేసి ఒక రెండు రీల్స్ తీసుకొని అయితే వచ్చేసాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.